With him is toughest moment. ఆయన యాక్ట్ చేసేటప్పుడు నేను ఊరికి ప్రొడ్యూసర్గానో ఒక యాక్టర్ ఒక డాటర్గానో వస్తే I have నా లైటింగ్ డబడబా అంటుందండి వాళ్ళు రెడీయా. సో అలా అనుకున్నప్పుడు నన్ను బాగా ప్యాంపర్ చేస్తారు. అయ్ ఇది తీసుకొచ్చి పెట్టండి రా పాపకు, అది పెట్టండి, ఇది చేయండి, చైర్ సరిగ్గా వేయండి, ఇలా చేయండి. అసలు ఆ చూసుకోవడం ఎలా ఉంటుందో అది నాకు మనోజ్ that movie ప్రయాణం సినిమా అప్పుడు మా డాడీ కంటే బాగా చూసుకున్నాడు నన్ను, మలేషియా తీసుకెళ్ళి. I never forget that because మా నాన్న చూసుకున్నట్టు ఎవరు చూసుకోలేరు అన్న ఫీలింగ్. బట్ ఒక షూటింగ్కి వెళ్ళినప్పుడు that is Manoj కూడా అలా నాకు ఫస్ట్ టైం నా తమ్ముడు పెరిగిపోయాడు, he's also become a man అన్నది ప్రయాణం అప్పుడు నేను అమెరికాలో ఉండేదాన్ని, నేను మలేషియా వచ్చాను మనోజ్ తోటి ఉందామని. నా ప్రతి మీలు షూటింగ్లో ఉంటూ కూడా అక్క ఎక్కడికి వెళ్తున్నావు, ఎవరు తీసుకెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఆ టేకింగ్ కేర్ అనేది I enjoy it a lot.
ప్రయాణం సినిమా వరకు నీకు క్లారిటీ రాలేదా నా గురించి?
లేదు, as an actor and how you will take care of me నాన్న, like I felt, you know what I mean, నోర్మై. <laughs> Oh sorry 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 cut అయిన తర్వాత చెప్తాను నీ సంగతి. బట్.